అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పులివెందుల ఒంటిమిట్ట కడప, ఉమ్మడి కడప జిల్లాలో జడ్పీటీసీ ఎన్నికలు దాదాపు 30 ఏళ్ల తర్వాత ప్రశాంతంగా జరిగాయంటే అవుననే అంటారు ఎవరైనా. ఎందుకంటే ఇవాళ పోలింగ్ సరళిని మనం ఒకసారి పరిశీలిస్తే గతంలో 2019 కావచ్చు, 2014 కావచ్చు, 2024 ఎన్నికలప్పుడు కావచ్చు, వైసీపీ ఎన్ని కుతంత్రాలు చేసిందో, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం. కానీ ఈసారి కూటమి సర్కార్ దెబ్బకు నిజంగా వైసీపీ ఒక రకంగా కకావికలమైందని చెప్పాలి. ఆ మాట ఎందుకన్నాను అంటే, ఎందుకంటే గతంలో 2024 కావచ్చు, 2019 కావచ్చు, ఇలాంటి సమయాల్లో వైసీపీ చెయ్యని కుతంత్రాలు అంటూ ఏమీ లేవు. వాళ్ళకి ప్రత్యేకంగా యాప్లు పెట్టి కూడా వాళ్ళని ఓటర్లని ప్రభావితం చేసే విధంగా వైసీపీ చేసింది. కానీ ఈసారి దాదాపుగా 2 జడ్పీటీసీలు కాబట్టి పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు ప్రాంతాల్లో వాళ్ళు ఎంత పకడ్బందీగా చేయాలనుకున్నా సరే పటిష్ట పోలీసు బందోబస్తు మధ్య చాలా నీట్గా ఎన్నికలు జరిగినాయి. సో ప్రతి ఒక్క పౌరుడు బయటకు వచ్చి తను ఎవరికి ఓటేయాలనుకుంటున్నాడో వాళ్ళకి ఓటేసి వెళ్ళాడు. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. ఎందుకంటే దానికి కారణం వన్ అండ్ ఓన్లీ కూటమి సర్కార్ అని చెప్పడం. దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే పొద్దు నుంచి మనం చూసుకోవచ్చు, ఎప్పుడైతే ఎన్నికలు సజావుగా జరగాలని పోలీసులు కొంతమంది ఎవరైతే లైక్ అవినాష్ రెడ్డి కావచ్చు, వాళ్ళ మెయిన్ మెయిన్ అనుచరులు కావచ్చు, టీడీపీలో కూడా టీడీపీలో ఉన్న ఎవరైతే కొంచెం గొడవలు చేస్తారు అలాంటి వాళ్ళని ముందుగానే హౌస్ అరెస్ట్ చేశారు. నిజంగా అది మంచి పరిణామం. పార్టీల విధంగా పక్కన పెడితే వాళ్ళు అరెస్ట్ చేయడం వల్ల కాస్త గొడవలు తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ఎవరైతే చుట్టుపక్కల వాళ్ళు ఉంటారో వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ హడావుడి ఎక్కువైపోయింది. వాళ్ళు పోలింగ్ కేంద్రం దగ్గర రావటం కేవలం వైసీపీ వాళ్ళే, ఇంక ఏ రాజకీయ పార్టీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కాబట్టి ఎక్కడ గెలవమో ఎక్కడ ఓడిపోతామన్న ఒక అభద్రత భావంతో వాళ్ళు నానా రచ్చకు దారితీశారు. పులివెందుల్లో 15 పోలింగ్ కేంద్రాలు, ఒంటిమిట్టలో 30 పోలింగ్ కేంద్రాలు. దాదాపుగా ఇక్కడ పులివెందుల్లో 10,000 మంది, 12,000 మంది, అక్కడ 17,000 మంది. సో వీళ్ళంతా చాలా జాగ్రత్తగా ఓటేశారు. సో ఓటింగ్ శాతం కూడా గతంతో పోల్చుకుంటే పెరిగింది. కానీ వైసీపీ ఇక్కడ ఏం చెప్తుందంటే, ఎందుకు ఇంకా కార్పొరేటర్లు ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా ఉండేది మహా అయితే సంవత్సరం సంవత్సరం ఉన్నారే కదా, ఎందుకు ఓటేయాలి? నిజంగా వైసీపీ బలపరిచిన అభ్యర్థులకు ఎందుకు ఓటేయాలి? మీరు ఒక్క రీజన్ చెప్పండి నాకు. ఇప్పుడు పులివెందుల నుంచి జగను ఎన్నికయ్యారు, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. సరే, ప్రతిపక్ష నేత రాలేదనుకుంటే పక్కన పెట్టేసండి. కానీ పులివెందుల నుంచి ఆయన వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడింది ఏది?
ఆయనకు ఒక Z+ security ఇచ్చారు. ఇంకా అన్ని రకాలుగా ఆయనకు సెక్యూరిటీ ఒక పైలట్ ఇచ్చి కేటాయించారు. ఆయన ఎటు వెళ్తారంటే అటు అక్కడ బందోబస్తులు ఇస్తున్నారు. అంతా పోలీస్ ప్రొటెక్షన్ గవర్నమెంట్ నుంచి వస్తున్నప్పుడు ఎప్పుడైనా ఆయన ఇన్నిసార్లు ఈ 3 సార్లు జరిగినాయి కదా అసెంబ్లీ సెషన్స్, ఏ రోజన్నా వెళ్ళి జగన్ మాట్లాడారా? మాట్లాడలేదు. మరి పులివెందులలో ఇప్పుడు ఎందుకు ఆ వైసీపీ అభ్యర్థిని గెలిపించాలి అనే ప్రశ్న, ఇది నేను చెప్పేది కాదు, అక్కడ పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ వాళ్ళ అక్కడ ఉన్న ప్రజల్లో ఒక రేకెత్తిన ప్రశ్న అన్నమాట ఇది. సో ఇదే ఇవాళ పోలింగ్ పెరగడానికి దానికి ఒక దిక్సూచిగా మారిందని చెప్పాలి. సో ఇలాంటి నేపథ్యంలో చాలా చెదురుముదురు ఘటనలు జరిగాయి. చిన్న చితగా చెదురుముదురు ఘటనలు కాదు, చాలా పెద్ద పెద్ద ఘటనలు జరిగాయి. జగన్ మేనమామ బరితెగింపు. సో ఈయన అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్గా ఒంటిమిట్ట దగ్గరికి వెళ్ళిపోయి హడావుడి చేస్తాడంట. అక్కడున్న ఎలక్షన్ ఆఫీసర్స్ని, రిటర్నింగ్ ఆఫీసర్ని వాళ్ళని వీళ్ళని బెదిరిస్తాడంట. అట్టెట్లా బెదిరిస్తాడు నాకు అర్థం కాదు. ఈయన ఏమన్నా అసలు అక్కడ అధికారా లేకపోతే ఏమన్నా ఎమ్మెల్యేనా? అంటే జగన్ మేనమామ అని చెప్పి నువ్వు బరితెగిస్తానంటే అక్కడ ఉన్న పోలీసు అధికారులు, సిఎస్ఐ క్యాడర్లు వాళ్ళు ఉన్నవాళ్ళు, ఇటు ఎలక్షన్ ఆఫీసర్స్, నువ్వు చేసేది మొత్తం చూస్తూ ఉండాలా? ఎట్లా ఉంటారు? ఆయనకి గట్టి బుద్ధి చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటంటే పోలీసుల కళ్ళు కప్పి వైసీపీ కార్యాలయంలో అవినాష్ రెడ్డి, ఇది అసలు మామూలు ట్విస్ట్ కాదు భయ్య. ఎప్పుడైతే మనల్ని హౌస్ అరెస్ట్ చేద్దామని చెప్పారో ఎలాగైనా సరే బయటికి రావాలని ఫిక్స్ అయిపోయాడు. సో మళ్ళీ ఎందుకంటే అందరికీ ఈయన కింద ఉంటారు కదా, ఒక నలుగురు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పాలి ఎక్కడ ఏం చేయాలి, ఏ ఒంటిమిట్ట దగ్గర ఏం చేయాలి, ఇంకా పులివెందుల దగ్గర ఏం చేయాలి, ఇలాంటివి మొత్తం చెప్పాలి. కాబట్టి పోలీసులు కళ్ళు కప్పేసి పారిపోయాడు. పారిపోయి ఆ పోలీసు వాళ్ళు ఈయన్ని వెంటబడుతుంటే ఈయన పోయి వైసీపీ ఆఫీసులో కూర్చున్నాడంట, పులివెందుల వైసీపీ ఆఫీసులో. అక్కడి నుంచి నడిపిండి మొత్తం సమాచారం మొత్తం అందరికి దగ్గర. తర్వాత జగన్ మేనమామ పంపించిండు, ఇంకొక నలుగురు ఐదుగురు వెంకటరెడ్డి, సుబ్బారెడ్డి ఆన్లైన్ పంపించి మీరు చేయాల్సింది చేయండి, నేను చూసుకుంటే కావాలంటే అని చెప్పి అక్రమ అరెస్టు అని చెప్పి మనం సాయంత్రానికి కూటమి సర్కార్ని తిడదాం అని చెప్పి అక్కడ వైసీపీ కార్యాలయం నుంచి ఆయన చేసిండు. సో ఇలా వైసీపీ వాళ్ళు చేసినవి చేయనివి నేను చెప్పినవి మీకు చాలా తక్కువ, కానీ వాళ్ళు చేసినవి చాలా ఎక్కువ. ఎందుకంటే ప్రతి ఒక్క కేంద్రం వద్ద, ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రం వద్ద వాళ్ళు వెళ్ళి వాళ్ళ బరితెగింపులు కానీ అంతా ఇంత కావు. ఎందుకంటే వాళ్ళల్లో ఒక అసహనం ఏర్పడుతుంది. ఎందుకంటే మార్పు ఒకచోట కాదు, కడప జిల్లాలో మార్పు అనేది దాదాపు 30 ఏళ్ళ తర్వాత ఇది మొదటిసారి, కేవలం కూటమి సర్కార్తోనే సాధ్యమైంది. సో ఇలాంటి మనం ఘటనలు ఇంకా మనం చూస్తాం, నెక్స్ట్ టైం కూడా చూడబోతున్నాం. ఎందుకంటే ఇలాంటి టైంలో గతంలో 2019 తీసుకోవచ్చు, 2024 తీసుకోవచ్చు. ఇలాంటి టైంలో కడప జిల్లా పులివెందులలో సమస్యాత్మక ఒక కేంద్రం అది. ఇలా ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని తీసుకుంటే దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉండేది పులివెందుల. సో అలాంటి పులివెందుల్ని ఇవాళ జనాలకి వాళ్ళకి బయటికి వచ్చి వాళ్ళకి నచ్చిన నాయకుడికి ఓటేసే అవకాశాన్ని వాళ్ళ కూటమి సర్కార్ ఇచ్చింది. సో కట్ చేస్తే ఏంటంటే రెండు ఈ ఒంటిమిట్ట పులివెందుల్లో దాదాపు ఓటింగ్ శాతం 80 నుంచి 85 మధ్యలో పోలైంది. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూటమి సర్కార్ బలపరిచిన అభ్యర్థి గెలుస్తాడని చెప్పి కూడా ఇప్పటికే చాలా సర్వేలు చూసాం, మనం రిపోర్ట్లు చూసాం. ఎట్టి పరిస్థితుల్లో కూటమి సర్కారే గెలుస్తుంది. సో ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే ఇప్పటికైనా వైసీపీ ఈ కుట్ర రాజకీయాలు, ఈ కుతంత్రాలని మానుకొని ప్రజలకు ఏమన్నా చెయ్యాలి, లేకపోతే ప్రజల్లో మనం ఎలా నాలుగు రోజులు మనం గట్టిగా ఉండాలి, వాళ్ళ తరపు నుంచి మనం మాటలు తీసుకోవడం కాదు, మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అధికార పక్షాన్ని గట్టిగా మాట్లాడటం వల్ల వాళ్ళు రేపొద్దున మారతారు, లేదంటే మారరు. దాన్ని ప్రజాక్షేత్రంలో తీసుకెళ్ళి అండగడదాం. లేదంటే వాళ్ళు వింటున్నారు, ఓకే, ప్రజలు మంచి జరుగుతుంది. వాళ్ళు వినలేదు, ప్రజలకు చెప్దాం. నెక్స్ట్ టైం 2029 ఎన్నికల్లో వాళ్ళకి ఓటేద్దాం చెప్దాం. ఇలాంటివి చేయకుండా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి కొట్టడం, వాళ్ళని ఇది చేయడం, వీళ్ళని ఇది చేయడం, ఇలాంటి గూండాయిజం ఎక్కడా కూడా పనికిరాదు. అండ్ that కూటమి సర్కార్లో అసలు పనికిరాదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో చెప్పండి.